Hello all, welcome to BroZoneDiaries. ఈరోజు రెసిపీ ఏంటంటే పెసరట్టు. నేను పెసరట్టు ఆర్ దోశ చేస్తున్నానంటే అన్ని రకాల పప్పులు వేస్తాను. అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. 1 కప్ గ్రీన్ పెసర్లు, పిరికెడు శనగలు, పిరికెడు మినప్పప్పు, పిరికెడు బియ్యం, పిరికెడు మసూర్ పప్పు, పిరికెడు శనగలు. వీటన్నిటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని మిక్సీ పట్టుకోవాలి. అండ్ మిక్సీ పట్టుకునేటప్పుడు 2 పచ్చిమిర్చి, 1 ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ధనియాలు, ఒక 6 నుండి 7 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా పెసరట్టు పిండి రెడీ అవుతుంది. దీంతో ఇలా పెసరట్టు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ పెసరట్టు పిండితో పెసరట్టుతో కాంబో టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు అండ్ టమాటా చట్నీతో బెనిఫిట్స్ ఏంటంటే it offers a highly nutritious, protein rich and healthy meal option. Pesarattu is made primarily from green moong dal. It is high in protein, fiber. It contains essential vitamins and minerals including iron, potassium, folic acid. Tomato chutney is rich in vitamin A and C, which are crucial for boosting the immune system, maintaining healthy skin and promoting eye health. So ఇలా బ్రేక్ఫాస్ట్ పెసరట్టుతో పాటుగా జామకాయ కూడా పెట్టి పంపించాను శశికి. This is the breakfast idea for today. Thanks for watching.